నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు పది సంవత్సరాలలో ఆ తర్వాత రైతులకు చేసిన రుణమాఫీ మొత్తం పదిహేడు వేల కోట్లు మన ఇందరమ్మ ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఆయన పదిహేడు వేల కోట్లు చేస్తే పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీని చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం అంతేకాదు ఆయన ఫామ్ హౌస్ లో మూడు వందల ఎకరాలు వరైతే వేసుకున్నాడు ఎవరైనా రాష్ట్రంలో ఓరేస్తే ఊరే అని చెప్పాడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓరి వేయటమే కాదు వరికి మద్దతు ధర కాదు మద్దతు ధరతో పాటు సన్న వడ్లకి క్వింటాలకి బోనస్కి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం రైతుని రాజు చేసింది మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇలా అనేక రకాలుగా ఇక రైతు భరోసా ఉంది ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో ఇస్తే రూపాయలు రెండు విడతల్లో మొన్ననే ఇచ్చాం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ అనే విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర రైతన్నలకి రైతు భరోసా కార్యక్రమంలో మీకు జమ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం అంతేకాదు నేను గ్రామీణ ప్రాంతాలకు పోయినప్పుడు చూశాను నా ఆడబిడ్డలు నా కొడుకు డిగ్రీ చదివాడు ఇంజనీరింగ్ చదివాడు నిరుద్యోగగా ఉన్నాడు అని అనేక మంది ఆడబిడ్డలు అడిగిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి పదకొండు నెలలో మీరెన్నుకున్న మన ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇచ్చింది రాబోయే కొద్ది నెలలో ఇంకా నలభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వటానికి మన ప్రభుత్వం రెడీ చేసుకుంది నిరుద్యోగ తమ్ముళ్ళకి అంటే రాబోయే రెండు మూడు నెలలు రెండు సంవత్సరాలు తిరగక ముందే ఇరమ్మ రాజ్యంలో లక్ష ఉద్యోగాలు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వల చిట్టవరికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వలే రుద్యోగికి చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన ప్రభుత్వం అంతేకాదు పేద పిల్లలు హాస్టల్లో చదువుకుంటే ఆ హాస్టల్ అన్ని పేరుకి హాస్టల్ పెట్టాడు అవి కోళ్లపారాలు రైస్ మిల్లులు మూతపడ్డాయి అటువంటి వాటిలో పెట్టాడు సరిగ్గా బొవ్వ కూడా పెట్టలే అటువంటి దాంట్లో మన ప్రభుత్వంలో డైట్ నలభై శాతం పెంచాం పేదల్లో ఆడపిల్లల హాస్టల్లో చదువుకుంటే రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం